హాయ్ అండి, welcome to my channel Haritha Nellore daily vlogs. ఈరోజు వీడియోలో టేస్టీ టేస్టీ సేమియా స్వీట్ కార్న్ వడ అండి. క్విక్గా రెడీ అయిపోతుంది. ఈవినింగ్ స్నాక్స్గా the best recipe అని చెప్పొచ్చండి. అంత బాగుంటుంది టేస్ట్ అయితే, పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ కూడా నచ్చుతుంది. తయారీ విధానం చూసేద్దామా? ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె అయితే పెట్టుకొని అందులో ఒక గ్లాసు వాటరు, హాఫ్ కప్పు సేమియా వేసుకొని ఒక 5 to 7 minutes సేమియా కొద్దిగా ఉడికితే చాలండి, మరీ ఎక్కువ ఉడకనివ్వకూడదు. ఆ తర్వాత వేడి నీళ్ళన్నీ వంపేసి చల్ల నీళ్ళు అయితే పోసి పక్కన పెట్టుకోవాలి. ఎక్కువసేపు వేడి నీళ్ళలోనే ఉంచితే సేమియా ఇంకా ఉడికిపోతుందండి. అలా ఉడకనివ్వకుండా ముందే చన్నీళ్ళు పోసేసుకోండి. ఆ తర్వాత హాఫ్ కప్పు స్వీట్ కార్న్ అయితే తీసుకొని రోట్లో వేసి కచ్చాపచ్చాగా దంచుకోండి. ఆ తర్వాత ఒక బౌల్ అయితే పెట్టుకొని అందులో ఒక కప్పు శనగపిండి కచ్చాపచ్చాగా ఇలా దంచుకుంటే సరిపోతుందండి. మరీ మెత్తగా దంచారంటే పేస్ట్ లాగా అయిపోతుంది, అంత టేస్ట్ అనిపించదు. స్వీట్ కార్న్ కూడా వేసుకున్న తర్వాత ఉడికించుకున్న సేమియా ఇలా ఉడికితే సరిపోతుందని, మరీ మెత్తగా ఉడకనివ్వద్దు. ఆ తర్వాత కొత్తిమీర, కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఇంకా ఆనియన్స్, టేస్ట్ తగ్గట్టు ఉప్పు, వేయించుకున్న జీలకర్ర, ధనియాల పొడి హాఫ్ స్పూన్, హాఫ్ స్పూన్ వచ్చి గరం మసాలా, హాఫ్ స్పూన్ పేస్ట్ కూడా వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మరీ గట్టిగా ప్రెస్ చేస్తూ కాకుండా కలుపుకోవాలండి. ఇందులో ఎలాంటి వాటర్ పట్టదండి. ఆనియన్స్లో చెమ్మ ఉంటుంది, ఇంకా స్వీట్ కార్ను సేమియా వేసాం కదా, వాటిలో ఉండే చెమ్మ సరిపోతుంది. ఎక్స్ట్రా వాటర్ పోసారంటే లూజ్ లూజ్గా అయిపోతుందండి, అంత బాగోదు. ఇంకా కొంచెం వాటర్ పడుతుందంటే ఊరికే పైన అలా చల్లుకోండి, అంతేకాని వాటర్ అయితే యాడ్ చేయొద్దు. అంతేనండి. ఇలా వడపిండిలాగా కలుపుకొని చేత్తో చిన్న చిన్న వడల్లాగా తట్టుకోవడమే. ఆ తర్వాత బాగా ఆయిల్ హీట్ అవ్వాలండి. అప్పుడు మాత్రమే వడలు వేసుకొని మంటని మీడియంగా పెట్టుకొని వడల్ని అయితే కాల్చుకోండి. టూ సైడ్స్ కూడా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. అంతే, చాలా క్విక్గా రెడీ అయిపోతుంది. టేస్ట్ మాత్రం భలే ఉంటుందండి. పిల్లలు పెద్దవాళ్ళు ఎంజాయ్ చేస్తూ తింటారు. చట్నీ కూడా అవసరం ఉండదండి, అలాగే తినేయచ్చు, అంత బాగుంటుంది. మంటని మరీ హైలో పెట్టి కాల్చారంటే పైన మాత్రమే క్రిస్పీగా వస్తుందండి, లోపల మాత్రం ఉడకదు, కొద్ది పచ్చిగా అనిపిస్తుంది. అందుకని మీడియం టు హైలో పెట్టుకుంటూ వడనైతే కాల్చుకోండి, చాలా బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత ప్లేట్లోకి అయితే తీసేసుకోవడమేనండి. ఆయిల్ కూడా పెద్ద ఏమీ పట్టదు, అంత బాగుంటాయి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా ఎంజాయ్ చేస్తూ తినచ్చు. అలాగే తినేయొచ్చండి, లేకపోతే కొద్దిగా ఎర్రగారం పెట్టుకొని తింటే ఉంటుందండి. ఆహా, అంత కమ్మగా అనిపిస్తాయి, అంత బాగుంటాయండి. వడ తినేటప్పుడు స్వీట్ కార్న్ ఇంకా సేమియా వేస్తాం కదా, అవి రెండు ఫ్లేవర్స్ తగులుతూ భలే అనిపిస్తుందిలేండి. చూసారు కదా, నా వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి. వడ ఒక్కటి తినాలి అనుకున్న వాళ్ళు తింటూనే ఉంటారండి, అంత బాగుంటాయి. మీరు ఒకసారి ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. ఓకే అండి, ఈ వీడియో ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. బాయ్.